ఈరోజు గ్రహచార గోచార వ్యవహారములో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మీ యొక్క వృత్తిలో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మంచి ధనలాభం కలిగేటువంటి గ్రహస్థితి అనేది కలదు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. సిమెంటు, స్టీల్ వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి అనుకూలంగా కలదు. మరియు కిరాణం మరియు ఎంబ్రాయిడరీ, బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్ మరియు ఇంటీరియర్ డిజైనింగ్ వర్క్ వారికి, టైలరింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఈరోజు అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు రాక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు విదేశాలు వెళ్ళేవారికి, ఆ యొక్క దేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Malaysia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున శుక్ర మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉంటే అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను కలిగిస్తాడు. వ్యవసాయ వ్యాపారములో అధికమైన లాభాలను కలిగిస్తాడు. మరి కావున వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండి, విద్యా ఉద్యోగాలు అనుకూలంగా ఉండి మరియు ఈ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి సాధించాలంటే ప్రతి ఒక్క బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు, బెల్లం, పప్పు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.